ఇది జరిగే పని కాదులే. పొలాల కోసం మానాన్ని తాకట్టు పెట్టాలా? చెప్పండి.
ఏయ్ ఊరుకోవయ్యా, మనకు వేరే దారి లేదు. మా అమ్మాయి చెప్పింది నిజమే.
అవన్నీ అలా ఉంచండి. ఇంతకీ పొలం ఎవరిస్తారు? ఏం మాట్లాడరే? చెప్పండి, పొలం ఎవరిస్తారు?
నా దగ్గర ఒక ఎకరం ఉంది, నేనిస్తా వాళ్ళకి.
ఏంటి ఒక ఎకరమా? దాంతో ఏం చేయాలని?
నాకు ఎనిమిది ఎకరాలుంది, వాళ్ళకి నేను ఇస్తాను.
నేను ఇస్తాను, నేను ఇస్తాను.
నేనే కదా, నేను ఇస్తాను.
ఇలా చూడు సుల్తాన్, కత్తెత్తి రక్తం చిందించమంటావా? చిందిస్తాం. చెమట చిందించి వ్యవసాయం చేయటం మనకు సెట్టే అవ్వదు. వెళ్ళామా, వేసేసామా, కాలైనా సరే తలైనా సరే జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ పని అయిపోయిందా, బిర్యానీ తిన్నావా, టేక్ రెస్ట్. అది వదిలేసి ఎండనక వాననక ఎందుకు ఈ తిప్పలు చెప్పు.
సాంబశివ అన్న అద్భుతంగా మాట్లాడావు. ఒకసారి ఎట్రా.
కంగ్రాచులేషన్స్. వెళ్ళు.